నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 70 లక్షల మంది రైతుల విజయంగానే ఇది చెప్పుకోవచ్చు. మనందరము పోరాడినము, అడిగినము, కొట్లాడినము, ఏమా ఇంకా ఎప్పుడేస్తారని పదే పదే ప్రశ్నిస్తున్నాము. ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వం అయితే తల వంచి లేదా మెడలు వంచినట్టు చేసినాం మనము. తప్పకుండా ఇది రైతుల విజయమే 100కి 100%. ఇలా రైతు భరోసా రిలీజ్ అవుతూ ఉంది. నిన్న 2 ఎకరాల వరకు క్లియర్గా అందరికీ పడ్డాయి. ఇంకా పడని వాళ్ళు ఉంటే మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఆయా ఆఫీసర్లను కలవండి. అట్లే 2 ఎకరాల పైన కూడా ఈ 7 రోజులల్లా కంటిన్యూగా పడతాయని చెప్పి, అంటే ఈసారి సాగుకు యోగ్యమైన ప్రతి భూమికి ప్రతి ఎకరాకి వేస్తామని చెప్పి ప్రభుత్వం అన్నది. అయితే మరి గతంలో ఎందుకు వేయలేదు, పోయినసారి ఎందుకు ఇడిచిపెట్టినరు, అప్పుడు ఏమైంది, మరి ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు? ఏ ఎలక్షన్స్ ముందు వేస్తే అయిపోతుందా? అప్పుడు ఎంపీ ఎలక్షన్ ముందు వేసారు, ఇప్పుడు కూడా ఇక లోకల్ బాడీ ఎలక్షన్ ముందు వేస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా దొంగ నాటకమే అన్నప్పటికీ కూడా అయితే నేనేమంటా ఉన్నా అంటే, సరే సచ్చినోని పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు అసలు మొత్తానికి లేదు కదా నిన్న మొన్నటి దాకా. సో ఏదో ఇలా వేస్తామని చెప్పి ముందరకు వచ్చిర్రు. రైతులకి ఏదో ఎంత కొంత పెట్టినా కూడా ఆసరనే, నేను అట్లా సంతోషించటమే తప్ప ఇలా కాంగ్రెస్ బ్రహ్మాండంగా చేసింది, ఇక అందరికీ వేసేసింది కాబట్టి ఇక సూపర్ కాంగ్రెస్ అనే పరిస్థితి లేదు. నా అనుమానం ఏంటిదంటే ఇదే లెక్క, ఈసారి పడేదే రైతు భరోసా పక్కా, కానీ మళ్ళీసారి పెద్ద బొక్క, నో డౌట్. ఇక తర్వాత సారి నుంచి అది పెద్ద బొక్కనే, అది వచ్చేది లేదు సచ్చేది లేదు. రాసి పెట్టుకోరు ఎవరికైనా అనుమానం ఉంటే మళ్ళీ 28 ఎలక్షన్ ముందు 6 నెలల ముందు ఇంకొకసారి రైతు భరోసా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మధ్యలో ఈ 2.5 ఏళ్ల కాలం పాటు ఇంకొక 5 సార్లు రైతు భరోసా వస్తుందంటే నేనైతే నమ్ముతలేను, రైతులు కూడా నమ్ముతలేరు, వాళ్ళ మాటగానే చెప్తా ఉన్నా. పైగా ఎవరికైనా నమ్మకం ఉంటే ఎదురు చూడుర్రి, మళ్ళీ నెక్స్ట్ 6 మంత్స్కి ఎదురు చూడుర్రి. ఒక్కసారి ఇక్కడ నిన్న రైతు భరోసాకు సంబంధించి ఎక్కడెక్కడ రిలీజ్ అయింది, ఎవరెవరికి రిలీజ్ చేసిరంటూ ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, జిల్లాల వారీగా డీటెయిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ వానాకాలం సంబంధించిన ఈ పంట ఏదైతే ఉందో assistance released as on 16th, 16 తారీఖున నిన్న రిలీజ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఇగో 24,22,678 మందికి ఇక్కడ 13 ఎకరాలల్లా, ఇది 13,54,387 ఎకరాలకి 812 కోట్ల రూపాయలు అప్ టు 1 ఎకర్ వరకు రిలీజ్ చేసిర్రు. ఇక్కడ సేమ్ అదే మళ్ళీ నిన్న 2 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి 17 లక్షల మంది రైతులకి 25,62,000 ఎకరాలకి ఇక్కడ 1537 కోట్లు రిలీజ్ చేసిర్రు అప్ టు 2 ఎకర్ వరకు. అంటే టోటల్గా 2,349 కోట్ల రూపాయలు నిన్న రిలీజ్ చేసిండ్రు. సో ఇది 39 లక్షల ఎకరాలకి, అంటే దగ్గర దగ్గర ఒక 40 లక్షల ఎకరాలకి 41 లక్ష మంది రైతులకి బెనిఫిట్ అయ్యింది. సో ఇప్పుడు ఇక మిగిలిన వాళ్ళ సంగతి, మరి గతంలో వేయకపోయారు కదా, ఈసారి వేస్తారా అని కొంతమందికి అనుమానం ఉన్నది.
అరే మళ్ళీ 4 ఎకరాలు తీసుకొచ్చి ఆయన తాడు ఇడిచిపెడతారా, ఎద్దు కదా కాడెత్తేసినట్టుగా ఎత్తేసి పోతారా, మరి ఇది నమ్మొచ్చునా ఈసారి, ఇక వాళ్ళకి వేసినాం కదా సరిపోతుంది అని చెప్పి ఊరుకుంటారా అని అనుకుంటే అది కూడా చెప్తా. ఇగో ఇక్కడ చూడండి, ఇది జిల్లా వైజ్గా ఎంతమంది రైతులకి ఎంత అమౌంట్ పడ్డది, ఎంత క్రెడిట్ అయిందని చెప్తూ ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నటువంటి అమౌంట్. ఇక గ్రాండ్ టోటల్ ఇది ఈ 41 లక్షల మందికి క్రెడిట్ అయినట్టుగా ఇక్కడ పెట్టిండ్రు. సో ఇక్కడ నిన్న జరిగిన మీటింగ్లో భట్టి విక్రమార్క ఏమన్నాడు, రేవంత్ రెడ్డి ఏమన్నాడు అని ఒకసారి ఈ మాట వినాలే. ఇగో భట్టి విక్రమార్క ఒక ముచ్చట చెప్పిండు.
ఇక్కడ నుంచే ముఖ్యమంత్రి గారు మాట్లాడటం మరుక్షణం నుంచే వారు మాట్లాడి వారు ఇక్కడ నుంచే ఆ మీటను నొక్కుతారు, ఇక్కడ నుంచే మీట నొక్కుతారు.
ముసి ముసి నవ్వుతాడు.
ఇక్కడ మీట నొక్కుతా ఉంటే అక్కడ రైతుల అకౌంట్లో టింగ్ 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 అంటూ డబ్బులు పడేటువంటి కార్యక్రమాన్ని చేసే.
ఈ టింగ్ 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 గతంలో ఎందుకు రాలేదు, పోయిన పంటకు ఎందుకు రాలేదు ఆ టింగ్ టింగ్? అది టింగ్ టింగ్ కాదు, మీ ట్యాగ్ లైన్ టకీ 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 టకీ, ఆడ టకీ టకీ ఆడ టికీ టికీ, లాస్ట్కు టింగ్ టింగ్ వచ్చిర్రు వీళ్ళు మళ్ళా. వాళ్ళు టంగ్ టంగ్ మని బీఆర్ఎస్ వాళ్ళు అంటే వీళ్ళు టింగ్ టింగ్ అనే మాటకు వచ్చిర్రు. సో ఈ టింగ్ టింగ్ మని గతంలో మూడు సార్లు టింగ్ టింగ్ మనలే, టకి టకి మనలే. ఒక్కసారి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వదిలేసిపోయినటువంటిది లేదా వాళ్ళు పెట్టినటువంటి ఆ నిధుల్ని ఎలక్షన్ ముందు, ఎంపీ ఎలక్షన్ ముందు రిలీజ్ చేసి అది మేమేసినామని చెప్తే ఇప్పటిదాకా 3 పంటలకు దిక్కు దివానం లేదు. ఈ మూడో పంటకి ఇప్పుడేం చెప్తా ఉన్నారంటే అందరికీ వేస్తాం. ఇక నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చెప్తా, మళ్ళా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. మరి మొన్న ఒక పంటకి 4 ఎకరాల వరకు వేసారు కదన్న, పైన వాళ్ళకి వస్తుందా రాదా, మరి ఏ డేట్ వరకు కట్ ఆఫ్, ఎక్కడి వరకు వాళ్ళు వేసే అవకాశం ఉంది, అదన్నా ఎకరాలకు సీలింగ్ ఉందా అని చెప్పి కొంతమందికి డౌట్ ఉంది. సో ఎకరాలకైతే సీలింగ్ లేదు ఈసారి. వాళ్ళు స్టార్టింగ్లో చెప్పారు, మీకు గుర్తుండాలి. ఫస్ట్ ఏమో మాకు ఇప్పటికిప్పుడు మళ్ళా అంటే అంత యంత్రాంగాన్ని వాడుకొని ఇప్పటికిప్పుడు ఆ సీలింగ్ పెట్టి ఇవి చేయలేం కాబట్టి, ఎలక్షన్స్ కూడా తొందరగా ఎంపీ ఉన్నాయి కాబట్టి వీలైనంత తొందరగా ఈ పాత రైతు బంధునే రిలీజ్ చేద్దామని అప్పుడు అందరికీ వేసేసారు మొత్తం. ఒకసారి జరిగింది. రెండవసారి మొత్తానికి మొత్తం సీలింగ్ పెడతామని చెప్పి ఆ సీలింగ్ పెట్టకుండా ఏం పెట్టకుండా మళ్ళీ రైతులు ఇట్లా చెప్పారు అట్లా చెప్పారు అని చెప్పేసి సాగు యోగ్యమైన అని ఒక లైన్ పెట్టి ఆ లైన్ ప్రకారంగా వేస్తామని ఆయన 4 ఎకరాలు తీసుకొచ్చి విడిచిపెట్టారు. 4 ఎకరాల పైన ఇక ఎవ్వరికీ వేయలేదు, ఒక్క రూపాయి పడలేదు. ఇప్పుడు అందరికీ కూడా ఉన్న అనుమానం ఏంటంటే గతంలో 4 ఎకరాల పైన నుండి వేయని వాళ్లకు, రాని వాళ్ళకి ఇప్పుడు వేస్తారా, దీంతో వస్తుందా అనేది చాలామందికి డౌట్. ఎట్లొస్తుంది? వాళ్ళు పెట్టుకున్న అమౌంట్ 9,000 కోట్లు. నేను గతంలో కూడా చెప్పిన 18,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్ మన ఈ Rythu Bharosa కోసం ప్రభుత్వం పెట్టుకున్నటువంటి బడ్జెట్. ఈ 18,000 కోట్ల రూపాయలల్లా 9,000 కోట్ల రూపాయలు ఒక పంటకి. ఈ లెక్క చూడండి ఒకసారి, మనకు అర్థమైపోతుంది దాన్ని బట్టి వాళ్ళు ఎంత పెట్టుకున్నారు ఏందని. 18,000 కోట్లేమో మనకి వాళ్ళు పెట్టుకున్న బడ్జెట్. ఈ బడ్జెట్ ప్రకారంగానే రిలీజ్ చేస్తారు. అయితే బడ్జెట్లో లేనివి ఒకవేళ ఇవ్వాలనుకుంటే దానికి మళ్ళీ క్యాబినెట్ కూర్చోవాలి, క్యాబినెట్ మాట్లాడుకోవాలి, క్యాబినెట్ చర్చించాలి, డిసైడ్ చేయాలి. అయితే వీళ్ళే చెప్పారు డైరెక్ట్ వార్తలల్లో 9,000 కోట్ల రూపాయలు ఈసారి రిలీజ్ చేస్తున్నాము, ఈ 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లల్లో పడిపోతే అవి టింగు టింగో టంగు టంగో పడతాయని చెప్తా ఉన్నారు. సరే, నిన్నటి నుంచి కొంతమందికి మోగుతున్నాయి, ఒక ఎకరం 2 ఎకరాలకు మోగింది, కొంతమంది మెసేజ్ కూడా పెట్టారు. సో అది సంతోషకరమైన విషయమే. ఒక చిన్న రైతుకి ఒక 6,000 రూపాయలు ఒక ఎకరానికి, 2 ఎకరాలకు 12,000 రూపాయలు, నిజంగా హ్యాపీయే నాకు. సరే, పెద్ద ఇంకా పైన రైతులకు రాలేదు కదా అంటే రావాలని కొట్లాడుతున్నాం మనం, అది వేరే విషయం. కానీ చిన్న సన్నకారు రైతులే చాలా ముఖ్యం, వాళ్ళకి చేరితే మనకు సగం సంతోషం. దీంతో పాటు ఇక ఈ 9,000 కోట్లు చేరుతుంటే ఇప్పుడు 4 ఎకరాల కంటే పైనుండి గతంలో రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకొక 4,000 కోట్ల రూపాయలు కావాలి. 4,000 కోట్ల రూపాయలు అయితే తప్ప గతంలో వదిలిపెట్టినటువంటి ఏదైతే ఆ 4 ఎకరాల పైన ఉందో వాళ్ళకి చేరుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంత క్లియర్గా 13,000 కోట్లు అవసరమవుతున్నాయి. ఒకవేళ వీళ్ళు కనుక పోయిన పంటకు సంబంధించినటువంటి ఆ 4 ఎకర్స్ అబోవ్ వాళ్ళకు కూడా రిలీజ్ చేయాలనుకుంటే ఇంకో 4,000 కోట్లు బడ్జెట్లో పెట్టుకోవాలి. 4 + 9 13,000 కోట్లు అయితే మాత్రమే గతంలో వదిలేనులకు ఇప్పుడు అందరికీ అట్లా వస్తాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ దద్దమ్మలు, ఈ సన్నాసులు ఇక ఇంతకంటే ఇక మాకంటే తెలివైన వాళ్ళు ఎవరు లేరనుకొని ఏం చేస్తున్నారంటే గతంది గతంలో గతం గతహ అన్నట్టు వదిలేసి ఇప్పుడు కొత్తగా ఏ పాతది మర్చిపోతారు, ఇప్పుడు పెట్టంగానే తిని యాద్ చేస్తారు అని అనుకుంటున్నారు. అలా ఉద్దేశం ఏంటిదంటే మొన్నటిది మొన్న పోయింది, అంతకంటే ముందు మర్చిపోలేదా, వేయకపోతే మనం అడిగినరా మమ్మల్ని. అట్లా ఇప్పుడు మొన్న కూడా 4 ఎకరాల వరకు వేసి వదిలిపెట్టాం కదా, ఈసారి మొత్తం వేసినాం అనుకో పోయినసారి వాళ్ళు అంతా మర్చిపోతారు, ఇక యాది ఉండదు వాళ్ళకి, డబ్బులు పడ్డదే లెక్క అన్నట్టుగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఎలక్షన్స్కి ముందే ప్లాన్ చేసుకొని కరెక్ట్గా స్థానిక సంస్థల ఎన్నికల కోసానికి లోకల్ బాడీ, నీ ఊళ్ళో సర్పంచ్, నీ ఊళ్ళో ఎంపీటీసీ ఎన్నికల కోసం ఆడుతున్న ఈ నాటకాన్ని రైతులు పసిగట్టలేరా? రైతులకు అర్థమైతలేదా? క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇది వాళ్ళ ఉద్దేశం వల్ల ఈ ఎన్నికల కోసం ఏదో ఈ పాట పాడాలి, తర్వాత కథం ఓడమల్లన్న బోడమల్లన్న లెక్క చేద్దాం ఇలా కథ. ఏరు దాటేదాకా ఒకటి, ఏరు దాటినాక తెప్ప తగిలేసినట్టు తెప్ప తగిలేస్తారు, నో డౌట్. అది ఇంకా 2.5 ఏళ్ళు ఇస్తారంటే నమ్మకం లేదు. అయితే ఈ 13,000 కోట్లు పెట్టుకుంటేనేమో మనకు తెలుస్తుండే, ఇది పెట్టుకోకపోయారు, క్లియర్గా అర్థమవుతుంది. ఈసారి మాత్రమే. ఈసారి కూడా ఎవరికి వస్తుంది? ఇక చాలామందికి అనుమానం, అన్న మరి పోయినసారి 4 ఎకరాలే వచ్చింది కదా, ఈసారి ఎవరికి వస్తుంది అంటే ఈసారి నో సీలింగ్, సీలింగ్ అనేది పెట్టలేదు. సో సీలింగ్ లేకుండా అందరికీ వస్తుందా అంటే ఇక 100 ఎకరాలలో కూడా వస్తుంది. ఎందుకోసం వస్తుంది అంటే సాగుకు యోగ్యమైన అనేది ఒకటి పెట్టుకున్నారు కదా, ఇక అందరికీ సాగు చేసే ప్రతి ఒక్క రైతుకి వేసేస్తారు ఈసారి. ఎందుకోసం అంటే ఓట్లు వేస్తేనే బయటపడతామనే ఒక నమ్మకం ఉన్నది కాబట్టి ఇటు పక్క బీసీల రిజర్వేషన్ కూడా కంప్లీట్ చేస్తలేరు, ఎందుకంటే దానికి చట్టబద్ధత వస్తలేదు. ఇటు ఫైనల్గా కనీసం అంటే పార్టీ పరంగానన్నా 42% రిజర్వేషన్ ఇచ్చేసి ఆయన స్థానిక సంస్థలలో పోతే ఈ రైతులంతా కూడా మాకే వేస్తారు ఓట్లు. నేనేమడుగుతా ఉన్నా అంటే గతంలో రైతులను పట్టించుకొని ఈ సన్నాసులు నిన్న ఎన్ని మాటలు చెప్తారంటే రైతులు ఉంటేనే మా ప్రభుత్వం ఉంటుంది, కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. ఏమైనా మరి అంతకంటే ముందు యాదికి లేదా? ఇయ్యాల యాదికి వచ్చినారు, పండుకొని లేచినారు. ఇప్పుడు కావన్నా రైతులు మీకు? ఎందుకో మొన్నటిదాకా రైతులను బిచ్చగాళ్ళ లెక్క చూసిర్రు, అడుగుతుంటే పిచ్చోళ్ళ లెక్క చూసిర్రు. రుణమాఫీకి సంబంధించి ఒక్కొక్క రైతు బాధపడుతుంటే అన్న నాకు కాలేదు, అన్న మాకు ఏపీ అని వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి మంత్రుల దగ్గర తిరుగుతుంటే వాళ్ళని ఎందుకు పట్టించుకోలేదు? ఈరోజు మీకు అవసరమైతే రైతులను దగ్గర చేసుకుంటారు, రైతుల దగ్గరకు వస్తారు. మీరు మీ తమాషాలని ఎవరు గుర్తుపట్టరు అనుకుంటారు. సో గతంలో ఇడిచిపెట్టినటువంటి రైతు భరోసా మనకు రాదు క్లియర్గా. ఎవడు ఎన్ని చెప్పినా ఉత్తగా నమ్మకండి, పడితే చూద్దాం, పడే ఛాన్స్ లేదు. నాకు ఎరుకున్న కాడికి నా ఇన్ఫర్మేషన్ పక్కా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్, అది రాదు, ఒట్టిగా ఆశపడకుండ్రి. ఈసారి మాత్రం పక్కాగా పడుతుంది, నెక్స్ట్ టైం మాత్రం పక్కాగా బొక్కనే. ఈసారి పక్కా, మళ్ళీసారి బొక్క, ఇదే ఆలోచించుకోవాలి ఇక. ఆ తర్వాత రాదిగా. అందుకే విఘ్నులైనటువంటి రైతులు ఒక్కసారి ఆలోచన చేయాలి ఈసారి ఓటేసే ముందు పక్కాగా. నేను కాంగ్రెస్కి వేయమని చెప్తలేను, వేయకమని చెప్తలేను, బీఆర్ఎస్కి వేయమంటలేను, బీజేపీకి వేయమంటలేను, కానీ ఆలోచించండి. రైతుల కోసానికి ఎవరు మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, ఎవరు కొట్లాడుతున్నారు, ఎవరికి వేద్దామనేది మీరు ఆలోచించుకోండి, మీరే డిసైడ్ చేసుకోండి. అంతే తప్ప ఈ దొంగలను మాత్రం నమ్మకుర్రి. వాళ్ళు ఏమనుకుంటారంటే పైసలు వాడేస్తే సరిపోయాయి, కోళ్ళ గద ఇత్తులు చల్లినట్టు చల్లితే బొబ్బొబ్బొబ్బ అనుకుంటే వచ్చి మళ్ళా అవి తినడానికి వస్తాయి, కాబట్టి మేమంతా వీటిని వాడుకోవచ్చు, ఇదంతా కూడా గొర్రెలాగా ఈ జనాలు అని ఇట్లాంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం పసిగట్టకపోతే మనం తప్పకుండా నష్టపోతాం. ఇక ఒక కామెడీ జరిగింది.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రానమ్మ, బిక్కేన్ రానమ్మ.
రానమ్మనా?
సిగ్గు ఎందుకు అది? ఏం లేని పెత్తనం ఎత్తుకుంటావా నువ్వు? ముఖ్యమంత్రివే, నేను కాదంటలే, పెత్తనం ఉన్నది నీకు, కానీ ఏం లేని పెత్తనం తెచ్చుకుంటావు ఎందుకు? నీ స్వభావానికి విరుద్ధంగా బిహేవ్ చేయబోతే ఇట్లాంటివన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు నీ స్వభావం అది కాదు, పేద ప్రజలతోని మాట్లాడే విధానం నీకు రాదు, వాళ్ళతోని ఎట్లా ఆత్మీయంగా పలకరించాలో నీకు తెలియదు, నీ ఆలోచన అంతా, నీ పెత్తందారీ వ్యవస్థ అంతా మాకంతా ఎరక. మీ నాయన పోలీస్ పటేలు, మీరు ఎవరెవరిని మీ ఇంటి ముందరికెళ్ళి చెప్పులు సంకలు పెట్టుకొని పోయేటోళ్ళని మీరు చెప్పేటోళ్ళు, ఇవన్నీ మాకు విన్నాం, మేము తెలుసు మాకు ఇదంతా. సో మీకు అది సూటు కాదు. ఆ సూటు కాని దాన్ని తీసుకొచ్చుకొని ఒట్టిగానే యాక్చువల్గా ముఖ్యమంత్రి కుర్చే సూటు కాలేదు, దాన్ని రైతులు అంటారు, అందరు ప్రజలు అంటారు. ఇవాళ పైగా ఇదోటి లేనేషం వేసుకున్నాడు, ఏం అక్కర్నా, ఎల్లో అని పట్టుకొని రానో, రానో అని పట్టుకొని ఎల్లా. ఇంకోటి ఆడ కనీసం ఆ స్క్రిప్ట్ మరి ఎవడిచ్చిండో ఆ సన్నా సన్న కరెక్ట్ పర్సన్ పెట్టచ్చు కదా, ఆడ ఆ మైకు ఎల్లోకే అప్పచెప్పచ్చు కదా.
లేదా నాకు అందరి పేర్లు ఎరక, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ గుర్తుపట్టినా, గతంలో రాజశేఖర రెడ్డి ఉంటుండే ఇట్లా ఏ ఊరు పోయినా ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టి పిలిచేటోడు అని ఒక పేరు ఉంది కదా, దాన్ని మళ్ళీ ప్రూవ్ చేద్దాం అనుకున్నాడో ఏమనుకున్నాడో ఆయనతో ఒక బొర్రలో పడ్డాడు. సిగ్గుపోయింది, సిగ మూగి సిగ్గు పోగొట్టుకున్నట్టు అయిపోయింది. ఏం అవసరం బా అమ్మ, నీ పేరేం పేరు అంటే ఆమెనే చెప్తుంది కదా. ఎల్లో సార్ అంటే ఆ ఎల్లో చెప్పు, రానవ సార్ అంటే రానవ చెప్పు, ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. ఆయనతో ఎల్లో అని రానవా అంటివి. ఇప్పుడు ఏం అక్కరాది అంత ఆత్రం? ఆ స్క్రిప్ట్ లెక్క అనిపించింది అది చూస్తే, నువ్వు కావాలని అన్నట్టు ఆయన కావాలని చెప్పినట్టు, లేదా అసలు ఆ స్క్రిప్ట్ ఇచ్చినోడు నిన్ను ఆగం చేసిండా, ఆడ ఎల్లోని గుసబెట్టాల్సింది రానోని గుసబెట్టి నిన్ను పిచ్చోని చేసిండ్రా, ఇదన్నా ఆలోచించుకో. నాకైతే అది చూస్తే మామూలుగా అనిపించలేదు. ఇంకా తర్వాత ఇగో
ఓకే, ఎంతమంది పిల్లలమ్మా?
నవ్వుతుర్రు అందరూ, అందరూ నీ పేరు మర్చిపోతే నువ్వు రానవ పేరు మర్చిపోయినావు, అందరేమో నీ పేరు మర్చిపోతారు, నువ్వు ఆయనతో రానవ పేరుని ఎల్లవా అని వాళ్ళు పిలిస్తేవి, ఆమె ఏం సార్ నా ఎల్లవ కాదు రానవా అని చెప్పి. మరి కొంతమంది ఏమన్నా తెలుసా సోషల్ మీడియాలో, ఏ లేదు ఒకవేళ బరాబర్ పేరుతో ఇట్లా పిలిస్తే ఏ ఇది చూసిరా ఇగో కరెక్ట్ స్క్రిప్ట్ ప్రకారమే చెప్పిండ్రు, ఆడ కావాలని ఆమెను కూర్చోబెట్టి ఆమె పేరే సార్కి చెప్పిర్రు, ఆమె ప్రకారమే అన్న ప్రకారమే పిలిపించిండ్రు అని చెప్పి అంటారు. మళ్ళీ అదొక పెద్ద నింద పడుతుంది. దానికంటే ఇది బెటర్ అనుకున్నారేమో, కరెక్ట్ పేరు చెప్పి కరెక్ట్ మనిషి నిలబడితే ఇదంతా స్క్రిప్ట్ అని అనే బదులు ఇట్లా తెలియనట్టుగా నాకు ఎవరో తెలియదామే కానీ ఏదో పేరు పెట్టి పిలిచినా కానీ ఆమె అసలు పేరు రానవనట అని చెప్పి ఇట్లయితే కొంత బయటపడతా అని చెప్పి ఏదో అంటారు కదా, అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నట్టు అట్లా సిగ్గుపోయే కంటే ఇది బెస్ట్ అని చెప్పి ఆయనతో ఇట్లా వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఇట్లా స్క్రిప్ట్ రాసినట్టుగా తెలుస్తుంది. ఫైనల్గా అయితే మనం సంతోషపడాల్సినటువంటి విషయం, రైతుల విజయంగా భావించాల్సినటువంటి విషయం, Rythu Bharosa మనందరికీ అందుతుంది, ఇంకా అందాలి, ఇదే పోరాటం ఇట్లనే కంటిన్యూ చేయాలి, రైతులంతా అడగాలి. ఇదంతా రైతులు అడిగితేనే జరిగింది తెలుసా మీకు, ఎవరి దయా దాక్షిణ్యంతో రాలే, మీ పోరాటం వల్ల వచ్చింది, నువ్వు అడగడం వల్ల వచ్చింది, కనపడ్డ ప్రతోని నువ్వు గుర్తు చేయడం వల్ల వచ్చింది, నాలాంటోనితో మాట్లాడడం వల్ల వచ్చింది, నాలాంటోడు కూడా గట్టిగా మాట్లాడడం వల్ల వచ్చింది. ఇన్ని కలిస్తేనే వచ్చింది. మనం అడిగితేనే ఇస్తారు, మన పవర్ ఏంటో తెలిస్తేనే ఇస్తారు. నేను మొదటి నుంచి చెప్పేది అదే, రుణమాఫీకి సంబంధించింది అయినా సరే మన పవర్ ఏందో చూపిస్తేనే, మన ఐక్యత ఏందో చూపిస్తేనే, ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఎట్లా కొడకా అని కరెక్ట్గా గట్టిగా అడిగేటోడు ఉంటేనే మనకు అన్నీ కూడా వస్తాయి, ఏది కూడా రాకుండా పోదు. భవిష్యత్తులో ఇంకా ఏవేవైతే రావాలో, ఇప్పుడు సన్నవడ్ల బోనస్ ఎక్కడ పోయింది? నెల రోజులు అవుతుంది సన్నవడ్ల బోనసు వడ్లు అమ్ముకొని, ఇప్పటిదాకా వేసినోడే లేడు, దాని గురించి మాట్లాడినోడే లేడు. వీటితో పడతాయని వీళ్ళు చెప్తున్నారు, కానీ ఎప్పుడు వస్తాయి, ఎట్లు వస్తాయి, మరి ఎప్పటి వరకు వెయిట్ చేయాలి, ఎందుకోసం ఇంత వెయిట్ చేయాలి?
వడ్లకు బోనస్ రాదా, రైతు భరోసా టైంకు పడదా, రుణమాఫీ చక్కగా చేయరా. అయితే ఇప్పుడు ఈ భరోసా చెప్తున్న మీ వారం రోజుల డేట్ ఏదైతే ఉందో అంత లోపల ఎన్ని ఎకరాలు రీచ్ అవుతుంది పక్కాగా మనం డైలీ మాట్లాడుకుందాం. కింద కూడా కామెంట్స్ చేయండి. ఈ వీడియో కింద ఎవరెవరికైతే ఎన్నెన్ని ఎకరాలు ఉందో, ఎప్పుడు వచ్చిందో అమౌంట్ ఒక్కసారి మెన్షన్ చేస్తూ కింద కామెంట్స్ చేయండి. దాని ద్వారా మనము రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, పైగా అధికారులను అడగొచ్చు, ఇంకా ఏదైనా ఉంటే కూడా మనం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేయొచ్చు. సో మొత్తానికి ఇది రైతుల విజయంగానే భావించాలి తప్ప ప్రభుత్వము ఏదో మనకి దయా దాక్షిణ్యాలతో వేసినట్టు కాదు. భయపడేసింది, స్థానిక ఎన్నికల కోసం భయపడేసింది. మనం అట్లా భయం చూపించినాం, ఇట్లా ఉంటుంది మీ పరిస్థితి ఒకవేళ గ్రామాలలోకి వచ్చి ఓట్లు అడిగితే అని చెప్పినాం కాబట్టి ఇలా భయపడి అందరికీ రైతు భరోసా వస్తూ ఉంది. సో ఈ రైతు భరోసా ఒకటే కాదు, మిగిలిన వాటి కోసం కూడా మనం ఇట్లనే మాట్లాడదాం, ఇట్లనే ప్రయత్నం చేద్దాం.